లేదండి, I'm not yet started. నేను ఫస్ట్ నేను చెప్పాల్సి నేను చెప్పేస్తాను, దాని తర్వాత మీ క్వశ్చన్స్ ఏమైనా ఉంటే.
అందరికీ కూడా నమస్కారం. ప్రెస్ ద్వారా ఆ, జిల్లా ప్రజలు, ఆఫీసర్స్ కానీ లేకపోతే అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఉదయం పదిన్నరకి మనకి స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనేది ఎలక్షన్స్ రూరల్ లోకల్ బాడీస్ అనగా M P T C, Z P T C and panchayat and ward member సంబంధించి ఎలక్షన్స్ అనౌన్స్ చేయడం జరిగింది. నోటిఫికేషన్, అఫీషియల్ నోటిఫికేషన్ అనేది మనకి అక్టోబర్ తొమ్మిదిన రాబోతా ఉన్నది. బట్ ఎలక్షన్ దీని ప్రకారం కూడా మనకి ఈరోజు మార్నింగ్ టెన్ థర్టీ నుంచి కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది in rural local bodies model code of conduct అనేది మనకి ఎన్ఫోర్స్మెంట్ అనేది స్టార్ట్ అయింది. సో ఇది మూడు ఫేసుల్లో మనం చేయబోతా ఉన్నాం model code of conduct. First twenty four అవర్స్లో కూడా గవర్నమెంట్ ఆఫీసెస్లో అన్ని కూడా ఈ ఎలక్షన్ రిలేటెడ్ కానీ లేకపోతే పొలిటికల్ రిలేటెడ్ ఏమైనా ఉంటే కూడా క్లీనప్ చేయబోతా ఉన్నాం. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ సంబంధించి ఆల్ రూరల్ లోకల్ బాడీస్లో ఉన్న ఆల్ ఏరియాస్ అండ్ మున్సిపల్లో ఉన్న any areas which can affect the rural voters ఏమైనా ఉంటా కూడా అవి కూడా పోస్టర్స్ కానీ, హెడింగ్స్ కానీ, హోర్డింగ్స్ కానీ, లేకపోతే ఎనీ పెయింటింగ్స్ కానీ కూడా will be removing. Seventy two hours దాంట్లో కూడా ఏమైనా ప్రైవేట్ ఏరియాస్లో కూడా across all the dist all the ఏరియాస్లో కూడా will be removing. That's for the second seventy two hours సంబంధించి రిపోర్ట్ అండి. మనకి జిల్లాకు సంబంధించి కూడా ఇరవై జెడ్పీటీసీ, రెండు వందల పదహారు ఎంపీటీసీలు అండ్ మనకి ఉన్నాయి. సో ఫస్ట్ జెడ్పీటీసీ, ఎంపీటీసీ సంబంధించి కూడా మనము ఫస్ట్ ఫేజ్ వన్ రెండు ఫేజ్లో వెళ్ళబోతా ఉన్నాం. జెడ్పీటీసీ, ఎంపీటీసీ సంబంధించి టెన్ మండల్స్ లో సంబంధించి పది జెడ్పీటీసీలు, నూట ఎనిమిది ఎంపీటీసీలు అనేది మనం ఫేజ్ వన్ ఎలక్షన్స్ లో జెడ్పీటీసీకి వెళ్ళబోతా ఉన్నాం. ఫేజ్ టూలో పది అగైన్ పది జెడ్పీటీసీ అండ్ నూట ఎనిమిది ఎంపీటీసీకి వెళ్ళబోతా ఉన్నాం. ఫేజ్ వన్ లో వెళ్ళబోతున్న మేడిపల్లి, భీమారం, కథలాపూర్, కోరుట్ల, మెట్పల్లి, ఇబ్రహీంపట్నం, మల్లాపూర్, సారంగాపూర్, బీర్పూర్, రాయికల్ అనేది ఒక ఫేజ్ లో వెళ్ళబోతా ఉన్నాయి. ఇంకొక ఫేజ్ లో ధర్మపురి, బుగ్గారం, మల్యాల్, కొడిమ్యాల్, ఎండపల్లి, వెల్గటూర్, జగిత్యాల రూరల్, జగిత్యాల, గొల్లపల్లి, పెగడపల్లి అనేది వెళ్ళబోతా ఉన్నాయి. అలాగే ఇవే రెండు ఫేసుల్లో కూడా మనం సర్పంచ్ ఎలక్షన్స్ లో వెళ్ళబోతా ఉన్నాం. స్టేట్ గవర్నమెంట్ సంబంధించి మనకి మూడు ఫేసుల్లో ఎలక్షన్స్ చేస్తే మనం సెకండ్ అండ్ థర్డ్ ఫేజ్ లో మన జగిత్యాల జిల్లా సర్పంచ్ ఎలక్షన్స్ వెళ్ళబోతా ఉన్నాం. జెడ్పీటీసీ, ఎంపీటీసీ అనేది మనము రెండు ఫేసుల్లో వెళ్ళబోతా ఉన్నాం. ఈ పది మండల్స్ అండ్ నూట ఎనిమిది ఎంపీటీసీలు, అలాగే ఆ పది మండల్స్ లో ఉన్న నూట ఎనభై తొమ్మిది, ఇప్పుడు నేను చెప్పిన ఏదైతే ఫేస్ చెప్పామో నూట ఎనభై తొమ్మిది జీపీలు, పదిహేడు వందల ఇరవై ఎనిమిది వార్డులు ఒక ఫేస్లో, నూట తొంభై ఆరు జీపీలు, పద్దెనిమిది వందల ఎనిమిది వార్డ్స్ ఒక ఫేస్లో వెళ్ళబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా నోటిఫికేషన్ అనేది మనకి నైన్త్ రాబోతా ఉందండి. ఫేజ్ వన్ సంబంధించిన ఎలక్షన్స్ మనకి ట్వంటీ థర్డ్ చేయబోతా ఉన్నాం. ఫేజ్ టూ అనేది మనము ట్వంటీ సెవెంత్ చేయబోతా ఉన్నాం. కౌంటింగ్ అనేది లెవెన్త్ చేయబోతా ఉన్నాం. ఇది జెడ్పీటీసీకి అండ్ ఎంపీటీసీకి సంబంధించి. మనకి counting centers and strong rooms కూడా మనం ఫైవ్ ఐడెంటిఫై చేసుకున్నాం. ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కాలేజ్ మోడల్స్ ఇది జగిత్యాలలో, Model school Kandlapalli, model school Ibrahimpatnam, model school Kallur, model school Gollapalli, ఇవన్నీ కూడా మన స్ట్రాంగ్ రూమ్ సెంటర్స్. ఇవన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒకసారి వెరిఫై చేసుకొని then మనకి అవి వాటికి సంబంధించిన అరేంజ్మెంట్స్, స్ట్రాంగ్ రూమ్ అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా మనము ఆ, చేయబోతా ఉన్నాం. రిటర్నింగ్ ఆఫీసర్స్ కూడా జెడ్పీటీసీకి ట్వంటీ ఫోర్ మెంబర్స్ అండ్ ఎంపీటీసీకి ఎయిటీ ఫోర్ మెంబర్స్ అనేది మనం అపాయింట్ చేసుకొని ఉన్నాం. జోనల్ ఆఫీసర్స్ కూడా అపాయింట్ చేసుకోవడం జరిగింది. సో మనకి total number of rural votes మనకి మూడు లక్ష ఆరు లక్షల ఏడు వేల రెండు వందల అరవై మూడు ఓట్లు మనకి మొత్తం ఉన్నారు. ఆరు లక్షల ఏడు వేల రెండు వందల అరవై మూడు మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతా ఉన్నారు నెక్స్ట్ ఫార్టీ డేస్ లో. మెన్ అనేది రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల రెండు వందల అరవై ఆరు, ఉమెన్ మూడు లక్షల పదిహేడు వేల నైన్ ఎయిటీ ఎయిట్, అదర్స్ అనగా నైన్ మెంబర్స్ అనేది మనకి ఇప్పటిదాకా దీంట్లో ఆ, ఉండడం జరిగింది. So this is the data. గ్రామ పంచాయత్స్కి మనకి సంబంధించి కూడా డేట్ ఆఫ్ పోల్ అనేది ఫోర్త్న ఒకటి ఆ, చేయబోతా ఉన్నాం ఒక ఫేస్ లో, ఎయిత్న ఒక ఫేస్ లో వెళ్ళబోతా ఉన్నాం. వాళ్ళకి సంబంధించి కూడా మార్నింగ్ సెవెన్ నుంచి వన్ దాకా కూడా ఎలక్షన్ అక్కడ జరగబోతా ఉంది. తర్వాత టూ ఓ క్లాక్ నుంచి కౌంటింగ్ అక్కడే స్టార్ట్ అయ్యి ఎలక్షన్ అనౌన్స్మెంట్ కూడా అక్కడే జరుగుతుంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ మాత్రం లెవెన్త్ నవంబర్ లెవెన్త్ అనగా కౌంటింగ్ జరిగి అక్కడ ఆ రోజు ఎలక్షన్ అనౌన్స్మెంట్ అనేది. సో దీనికి సంబంధించి మనకి క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్, క్రిటికల్ సంబంధించి thirty three G Ps and two forty four polling stations కొద్ది క్రిటికల్ గా మన పోలీస్ డిపార్ట్మెంట్ సహాయంతో ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. Sensitive G Ps one fifty three G Ps, పదమూడు వందల అరవై పోలింగ్ స్టేషన్లు కొద్ది సెన్సిటివ్ గా అనేది మనం ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. అండ్ మనకి హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీ రిజర్వేషన్ ఉన్న, హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీ పాపులేషన్ ఉన్న జీపీస్ ట్వంటీ టూ కూడా మనకి ఇందులో మనం మొత్తం ఉండడం ఉండబోతా ఉన్నాయి. బ్యాలెట్ బాక్సెస్ కూడా మనకి మూడు వేల ఐదు వందల ఎనిమిది బ్యాలెట్ బాక్సెస్ జంబో బ్యాలెట్ బాక్స్లు, మీడియం బ్యాలెట్ బాక్స్లు పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది మనకి ఉన్నాయి. సో బ్యాలెట్ బాక్సెస్ కానీ, ఏరియా మనకి పీపుల్ మ్యానింగ్ ఎలక్షన్స్ అనగా ఆర్ఓస్ కానీ, ఏఆర్ఓస్ కానీ, లేకపోతే పోలింగ్ ఆఫీసర్స్ కానీ, అవన్నీ కూడా మనకి సఫిషియెంట్ అవైలబిలిటీ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా first phase of training complete చేసుకున్నాం. నెక్స్ట్ ఈ sixth second phase of training కూడా మనం పెట్టుకోబోతా ఉన్నాం. నైన్త్ నోటిఫికేషన్ వచ్చే ముందే కూడా మనం ట్రైనింగ్ కూడా మనం కంప్లీట్ చేసుకోబోతా ఉన్నాం. అండ్ డిస్ట్రిక్ట్ సంబంధించి కంట్రోల్ రూమ్ అనేది ఆ, మనం నోడల్ ఆఫీసర్ కూడా పెట్టుకోవడం జరిగింది. Control room twenty four seven control room మన కలెక్టరేట్ లో మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఎనీ కంప్లైంట్స్ అనేది will be routing through this. ఈ ఇక్కడ control room will be the central point. Any model code of violations conduct లో కానీ, లేకపోతే ఎనీ ఎలక్షన్ రిలేటెడ్ ఇష్యూస్ లో కానీ ఇక్కడ నుంచి మనం మానిటర్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ నుంచే మనము యాక్షన్స్ కానీ, లేకపోతే రిపోర్ట్స్ కాల్ ఫర్ చేయడం కానీ కూడా ఇక్కడ నుంచే కంట్రోల్ రూమ్ చేయబోతా ఉన్నామండి. దీనికి సంబంధించి ఫీల్డ్ సర్వేలెన్స్ టీమ్ కూడా మనం ప్రతి మండలికి కూడా ఇనిషియేట్ చేయడం జరిగింది. స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ అనేది మనం ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. బట్ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ అనేది నోటిఫికేషన్ రాగానే వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ లోకి వస్తుంది. But as of now field surveillance team members అనేది మాత్రం ఫీల్డ్ లో యాక్టివ్ గా వాళ్ళు టుడే మార్నింగ్ నుంచి ఉన్నారు. బట్ ఈరోజు మధ్యాహ్నం నుంచి వాళ్ళు ఫీల్డ్ లో తిరుగుతూ ఉంటారు. So these are the things from our side and regarding election సంబంధించి మీ సైడ్ నుంచి ఏమైనా ఉంటే will.